అని చెప్పి విద్యార్థులు కూడా మోసం చేశారన్న విషయాన్ని మరొక్కసారి మీకు తెలియజేస్తూ, ఏదైతే మనం ఎన్నికల మేనిఫెస్టోలో నా తొలి సంతకం మెగా డిఎస్సి అన్నారు ముఖ్యమంత్రి మాన్యశ్రీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, తొలి సంతకం మెగా డిఎస్సి పదహారు వందల మూడు వందల ఎనభై ఏడు పోస్టులకు మెగా డిఎస్సి తొలి సంతకం చేశారు. అదే బీసీ వెల్ఫేర్ తరఫున కూడా పదమూడు జిల్లా హెడ్ క్వార్టర్స్లో మెగా డిఎస్సి కోచింగ్ పెడతాం సార్ అంటే కాదమ్మా, ఇరవై ఆరు జిల్లాల్లో కూడా మెగా డిఎస్సి పెట్టండి అని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అదేవిధంగా ఇరవై నాలుగు జిల్లాల్లోనూ ఇరవై ఆరు జిల్లాల్లోనూ మెగా డిఎస్సి కోచింగ్ సెంటర్ కూడా జరుగుతూ ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తున్నా. అంటే సుమారుగా ఆరు వేల మంది విద్యార్థులు డిఎస్సి కోచింగ్ తీసుకుంటున్నారు బీసీ వెల్ఫేర్ తరఫున. అదేవిధంగా సివిల్ సర్వీస్ కోచింగ్ సెంటర్ కూడా మొన్నటి రోజే మేము రిలీజ్ చేసాం. వంద మంది ఆల్రెడీ స్టార్ట్ చేసాం. వంద మంది సివిల్ సర్వీస్ కోచింగ్ కూడా తీసుకుంటున్నారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి ఏదైతే ముఖ్యమంత్రి గారు లక్ష్యం ఒకటే లక్ష్యం, ప్రతి ఇంటి నుంచి ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలన్నది ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆయన మాకు దశ దిశ నిర్దేశించిన విషయం కూడా ఒకటే, ప్రతి ఇంటి నుంచి ఒక ఎంటర్ప్రైనర్ తయారు చేయాలనేది ముఖ్యమంత్రి గారి లక్ష్యంతో ఉన్నారు. అదేవిధంగా మహిళా పక్షపాతి ముఖ్యమంత్రి గారు అనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఈరోజు బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ తరఫున, ఈడబ్ల్యూఎస్ తరఫున సుమారుగా ఎనభై వేల మందికి ఉచిత ట్రైనింగ్ ఇస్తూ వాళ్లకు మిషన్ కూడా ఉచితంగా ఇవ్వబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, ఎందుకంటే మహిళలు ప్రతి ఒక్కరూ ఎంపవర్మెంట్ తయారు కావాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. సుమారుగా ఎనభై వేల మందికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అంటే ఈ ఇదంతా మార్చి ఈ బడ్జెట్లోనే పూర్తి చేయబోతున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా పాడి పరిశ్రమలకు ఎవరైతే పాడి పరిశ్రమలకు మరి పౌల్ట్రీకు ఎవరు ఏదైనా వ్యాపారం చేయాలనుకున్న వారికి ఎంఎస్ఎంఈ ద్వారా కావచ్చు, మేము సబ్సిడీ లోన్లు ఇస్తూ వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు యాభై శాతం కలిగిన అర్ధ భాగం కలిగిన బీసీలకు గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో బీసీలకు బీసీ భవన్లు ఏర్పాటు చేయడానికి ముఖ్యమంత్రి గారు స్థలం కేటాయించి రెండు కోట్ల నిధులు కూడా కేటాయించారు. మరి రంగుల రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ బీసీ భవన్లు ఎక్కడికక్కడ ఆగిపోయినాయి. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళాం. ముఖ్యమంత్రి గారు కూడా బీసీ భవన్లు ఏదైతే మధ్యలో ఆగిపోయాయో అంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆగిపోయిన బీసీ భవన్లన్నీ పూర్తి చేయండి, మిగతా ధనాన్ని మిగతా జిల్లాల్లో ఉన్న బీసీ భవన్లకు స్థలం కేటాయించి మరి సంవత్సరం బీసీ భవన్లు కూడా పూర్తి చేయండి అని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా కాపు భవన్లు కాపు భవన్లు కూడా గత ప్రభుత్వంలో ఆపేశారు. అవి కూడా పూర్తి చేయమని ముఖ్యమంత్రి గారు దానికి కూడా ఐదు కోట్ల నలభై ఒక్క కోట్ల నిధులు కూడా ఏ కేటాయించినట్లు కూడా తెలియజేస్తున్నాం. ఈడబ్ల్యూఎస్లో ఉన్న బీపీఎల్ కుటుంబ కుటుంబాలకు అభివృద్ధి చేయడానికి యాక్షన్ ప్లాన్ కూడా రూపొందించాం. అది సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆమోదించారన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఏపీ బ్రాహ్మణ క్రెడిట్ అసోసియేషన్ సొసైటీ మాదిరిగా ఇతర ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీలు ఏర్పాటు చేసి వ్యక్తిగత రుణ రుణాలు కూడా అందించాలని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. అదేవిధంగా గుంటూరులో బ్రాహ్మణ కార్పొరేషన్ చెందిన స్థలంలో ఒక కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మించి వాటి ద్వారా వచ్చే ఆదాయాన్ని బ్రాహ్మణులకు అభివృద్ధి సంక్షేమం వినియోగించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వెయ్యి జననిక్ మెడికల్ షాపులు కూడా మేము దగ్గరలో లాంచ్ చేస్తున్నాం. ఏదైతే విద్యార్థులు బీఫార్మసీ చదువుకున్న విద్యార్థులకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్లకు స్వయం ఉపాధి కింద, అంటే వాళ్ళ కాళ్ళ కింద వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి కాబట్టి ఆ విధంగా కూడా వెయ్యి ఈ జెనరిక్ మెడికల్ షాపులు కూడా మేము విడుదల చేస్తున్నామన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, పౌల్ట్రీ ఫామ్లు, షీ ఫార్మ్లు మరియు బీసీలకు డై బీసీలకు కోసం ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు వాళ్లకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సబ్సిడీ లోన్లు ఇచ్చి అన్ని విధాలుగా ఆదుకుంటున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ, మరి ఇదే విధంగా ప్రతి కుటుంబం నుంచి కూడా బి ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలన్నదే ముఖ్యమంత్రి గారి లక్ష్యం. అదేవిధంగా సీడ్ యాప్ ద్వారా బీసీ వెల్ఫేర్కు, అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు సీడ్ యాప్ ద్వారా కూడా సుమారుగా పదివేల మందికి ఉపాధి చూపించబోతున్నామని కూడా మీకు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో తొలి విడతగా బీసీ ఈడబ్ల్యూఎస్ చెందిన పదివేల మందికి వ్యాపారవేత్తలుగా తయారు చేయాలి. అంటే ఇది ఎనభై వేల మందికి మహిళలకు ఒక పక్క బీసీ వెల్ఫేర్ తరఫున పౌల్ట్రీ మరియు she farms, generic medical stores, వాళ్ళు ఇంకా ఏదైనా ఫుడ్ ప్రాసెస్ యూనిట్స్ పెట్టుకుంటామన్నా అదొక అదొక పక్కన వ్యాపారవేత్తల్ని తయారు చేస్తూ సీడ్ యాప్ ద్వారా పదివేల మందికి ట్రైనింగ్ ఇస్తూ మరి వాళ్ళకి వాళ్ళు తయారు చేసిన వస్తువులు బైబ్యాక్ మళ్ళీ మార్కెటింగ్ కూడా మనమే చేసే విధంగా కూడా ఇది మార్చి లోపల పదివేల మందిని తయారు చేస్తున్నామన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమం కూడా జనవరి నుంచి మొదలు పెడుతున్నామన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికే సీప్ చైర్మన్ దీపక్ రెడ్డి గారితో కూడా మేము డిస్కస్ చేసాం. అదేవిధంగా సెంచురియన్ యూనివర్సిటీ వారి దగ్గర కూడా వాళ్ళ సూచనలు సలహాలు కూడా తీసుకున్నామన్న విషయాన్ని తెలియజేస్తూ ఇది ఒక స్థానిక సంస్థల రిజర్వేషన్ చెప్పాను. స్థానిక సర్వ సర్ప స్థానిక సర్పంచ్ ఎన్నికల గురించి కూడా మేము చర్చించాం. మరి ఇది ఒక మంచి ప్రభుత్వం అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఏదైతే మాట చెప్పామో ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. తొలి సంతకం మెగా డిఎస్సి అన్నాం, అదేవిధంగా ఉచిత ఇసుక అన్నాం, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు అన్నాం, జగన్ భూచట్టం రద్దు అన్నాం, అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నాం. ఒక పక్క అమరావతి పనులు మొదలైనాయి, ఒక పక్క పోలవరం పనులన్నాయి పనులు మొదలైనాయి. రాష్ట్ర వ్యాప్తంగా మరి పల్లె పండగ కార్యక్రమంలో సీసీ రోడ్లు వేస్తున్నాం.